వైసీపీ అధినేత ఎక్కడికైనా పర్యటనకు వస్తున్నాడు అని తెలిస్తే చాలు మంత్రులు, ఎమ్మెల్యేలు, తెలుగు తమ్ముళ్లు కంగారు పడుతున్నారు. అధికారులను కూడా ప్రజలకు జవాబుదారీగా ఉండాలని, నాయకులకు కాదు అంటూ జగన్ అనడంతో వారు కూడా ఇరకాటంలో పడ్డారు. అధికారుల చేత కేసు పెట్టించి జగన్ ఇబ్బందులకు గురి చేద్దామనే ఆశ సర్కారుది. ఎన్ని కేసులు పెట్టుకున్నా ప్రజల మధ్య ఉండే మనసు జగన్ది అనేది అందరూ చర్చించుకునే అంశం. జేసీ ట్రావెల్స్ కి సంబంధించిన ప్రమాదంలో జగన్ ప్రశ్నించినందుకు గాను సర్కారు అధికారుల చేత కేసు పెట్టించి ఇరికించాలని భావించింది. మీడియా కూడా జగన్ కు వత్తాసు పలకడంతో అక్కడ అధికారులు కూడా రెండు రోజుల తర్వాత ఈ విషయంపై కాస్త చల్లారారు. ఇక జగన్ ఎక్కడికైనా వస్తున్నాడని తెలిస్తే అక్కడ తప్పులను ప్రశ్నిస్తున్నాడని ముందుగానే వాటిని తొలగించే ఏర్పాట్లు చేయడానికి సర్కార్ రెడీ అవుతోంది. తాజాగా చాపరాయి ఘటన ఏపీలో ప్రకంపనలు సృష్టించింది. జగన్ అక్కడకు వస్తున్నారని తెలియడంతో బాధితుల్ని అక్కడి నుంచి డిశ్చార్జ్ చేయమని అధికారులకు చెప్పారు కొందరు నేతలు. కానీ వారి పరిస్థితి బాలేదని చెప్పడంతో ఇక వారిని అక్కడే ఉంచారు. దీంతో జగన్ వస్తే చాలు అక్కడ తెలుగు తమ్ములు టెన్షన్ పడుతున్నారు. జగన్ వస్తే జనం అక్కడ గుమిగూడడం, జగన్ కు బ్రహ్మరథం పలకడం తమ్ముళ్లు తట్టుకోలేకపోతున్నారు. గరగపర్రు విషయంలో కూడా జగన్ చాలా సంయమనం వహించి టాక్టికల్ గా అక్కడ వ్యవహరించారు. ఇరువురితో సమానంగా మాట్లాడారు. అందుకే ఇప్పటిదాకా ఓ లెక్క, ఇప్పటి నుంచో లెక్క జగన్ వస్తున్నాడు, జాగ్రత్త, తప్పు చేస్తే వదిలేదే లేదు అంటూ హెచ్చరిస్తున్నారు వైసీపీ శ్రేణులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam Tv ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.